స్పోర్ట్స్ మినిస్టర్ గారికి పాపం డబ్బులు లేవంట ఏపీలో డెవలప్ డెవలప్ చేయడానికి.
ఎవరైనా
ఎందుకంటే గత ప్రభుత్వంలో రోజా గారు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి నాలుగు వందల కోట్లు కొట్టేశారంట. మరి ఏందంటావు ఆవిడ చేయడం? అసలు ఆవిడ చేసిందా లేకపోతే వీళ్ళు ఊరికే చెప్తున్నారా?
ఏంటంటే ఇది నిజమే అది. ఎందుకంటే ఆమె ఈరోజు ఓడిపోయిందంటే కారణంలో ఒకటి చేయలే.
అవినీతి.
మనిషి అవినీతి చేసినా జనాలకి మంచి చేయకపోయినా ఎయిర్ అంతే. ఓటు వేయలేదంటే కారణం ఒకటి ఏంది, నువ్వు మంచి చేయలే అంతే కదా. నువ్వు ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్యేవి నువ్వు జనాల్లో తిరిగి అదే
జనం రెండు సార్లు గెలిపించారు అంటే పదేళ్ళు ఆమె ఎంత తినేసి ఉంటుంది? రెండేళ్ళు మినిస్టర్గానే ఎంత తినేసిందంటే పదేళ్ళు ఎమ్మెల్యేగా ఎంత తినేసి ఉంటుంది?
అదే అదే భయ. ఆ టైంలో ఆమె జనాల్లో పోవడం చేయడం అయింది. ఇప్పుడు చేయలేదేమో. ఇప్పుడు జనాలు ఓటు వేయలేదంటే కారణం ఒకటి ఏంది, నువ్వు వేస్ట్ చేయవు మాకు, మా పై వాడు ఇంకేం చూసుకుందాం. ఎందుకంటే పని చేసేది ఎవరో వాళ్ళకి వేస్తాం ఓటు అంతే కదా.
ఇప్పుడు ఆడుదాం ఆంధ్ర అని క్రికెట్ కూడా ఆడింది ఆవిడ.
అవును,
మరి ఆడతా ఆడతా నాలుగు వందల కోట్లు పట్టుకెళ్ళిపోయింది కిట్లో.
క్రికెట్ ఆడింది, కబడ్డీ ఆడింది, ఆడింది అన్ని బాగానే. కానీ ఏంటంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇది ఏం మాట్లాడాలో ఏం అర్థం కావట్లే. ఆమె ఆమె మింగేసిందా, ఎత్తబి దాపెట్టుకుందా, పక్క దేశంలో దాపెట్టుకుందా, ఇంకెక్కడ దాపెట్టుకుందా అర్థం అవట్లే. అయితే మన జనాలు అలాంటి వాళ్ళని అడగలేరు, అదే బాధ. ఎందుకంటే సినిమా గురించి అయితే మాట్లాడతారు, ఈ సినిమా ఒక లక్ష కోట్లు యాభై కోట్లు అంటే అడగతారు, ఓయమ్మ అవును అవునని. అలాంటి వాళ్ళని ఏమైనా పీకాలంటే ఎవడేం పీకలేడు వాళ్ళని.
అంటే ఆల్రెడీ గత ఐదేళ్ళు వీళ్ళందరినీ తిట్టినందుకు, కళ్యాణ్ గారిని చంద్రబాబు గారిని తిట్టినందుకు డబ్బులు ఇచ్చారు జగనన్న.
దూరం దూరం ఓకే.
మరి అంత డబ్బులు తీసుకుని కూడా మళ్ళీ ఎందుకు నాలుగు వందల కోట్లు కొట్టేసింది?
సాలేదేమో పాపం అందరూ అంతే కదా, ఏడైనా అంతే. ఇక్కడ ఎవడైనా ఓడికి ఒక అరెకరానో ఎకరానో భూమి ఉంటుంది, ఇల్లు ఉంటుంది, ఓడి సాలుతుంది. వంద కోట్లు వెయ్యి కోట్లు ఎక్కడ కావాలి అందరూ అంతే.
వాడికి పది కావాలి.
కాబట్టి ఏంటంటే మన దేశంలో అందరికైతే మరి అంతే కదా.
డబ్బు ఎవరికి చేద డబ్బు ఎవరికి చేదంటావా?
ఎంత లాక్కు, లక్ష కోట్లు రాకో, పది లక్షల కోట్లు లాక్కో, అది లాక్కో ఇది లాక్కో, లాక్కుంటా ఉంటుంది. లాక్కునేవాడు అది బిల్డింగ్లు ఉన్నాయి. అసలు కష్టపడి పని చేసేవాడు పది అంత బిల్డింగ్ కట్టగలుగుతాడా? కష్టమే కదా, ఎవడు ఒకడు తప్ప యాడి నుంచి వస్తే చెప్పండి. కాబట్టి ఏంటంటే ఇక్కడ మనం ఎన్ని మాట్లాడుకున్నా చుట్టుపక్కల జనాలు ఏమని అంటారు, రావు అంతే, కేసు వేస్తారు అంతే.
ఆ కొట్టేసిన డబ్బులు తిరిగి రావు. మరి ఆవిడ మీద ఏమన్నా అరెస్ట్ అరెస్ట్ లాంటిది ఏమన్నా చేస్తే బాగుంటుంది అంటావా? బుద్ధి వస్తుంది అంటావా?
అరెస్ట్ చేసినా ఒక పదేళ్ళు ఒక పదిహేను ఏళ్ళు వాళ్ళ గవర్నమెంట్ రానని చెప్పి మళ్ళీ వాళ్ళ గవర్నమెంట్ రాగానే వాళ్ళు వస్తారు. ఎవరైనా అంతే, వాళ్ళైనా ఆ పార్టీ అయినా ఈ పార్టీ ఎవరైనా అంతే.
ఓకే,
మరి ఈ పార్టీ అయినా సరే ఎక్కడ లేరు మళ్ళీ, మరి ఎక్కడ కూడా వేల కోట్లు అన్నీ వాళ్ళకి. మరి ఇదే దీన్ని మాట్లాడు భయం వాడికి కారిపోతాయి వాడికి. ఇక్కడ పక్కన చేరి వాడి నేను మాడతాడే వాడు, వాళ్ళ గురించి మాట మనం పడుతుంది వాడికి రాటు వాడికి.
ఏమి లేకుండా చేశారు. రోజా గారు గత హయాంలో నాలుగు వందల కోట్లు ఆడుదాం ఆంధ్ర పేరు చెప్పి తినేస్తాం వల్ల ఈ రోజు స్పోర్ట్స్ మినిస్టర్కి బడ్జెట్లో ఇవ్వడానికి ఏమీ లేదని చెప్పి అంటున్నారు. మరి ఏందంటే నిజమే అంటారా? నాలుగు వందల కోట్లు ఎటుపోయినాయి?
అసలిప్పుడు రోజా గురించి, ఆ మేడం గురించి మాట్లాడడం వేస్ట్. ఎందుకంటారంటే <clears throat> గత వాళ్ళ హయాంలో వాళ్ళు కూడాను చేసిన ఎన్నో ఉన్నాయి పనులు. ఇప్పుడు అసెంబ్లీకి వెళ్ళిన తర్వాతను వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు స- సవా లక్ష మాటలు ఆడుకున్నారు.
కానీ ఆవిడ కూడాను పదవి పదవిలో ఉండేటప్పుడు అపోజిషన్ వాళ్ళు కూడాను సవా లక్ష మాట్లాడారు, ఎలిగేషన్స్ చాలా పెట్టారు. ఆ విధంగా ఇప్పుడు కూడాను అవతలోళ్ళకి ఏదో ఒక విధంగా క్వశ్చన్ మార్క్ వెయ్యాలని ఉద్దేశం మీద మాట్లాడడం తప్ప చట్టపరంగా అయితే మాత్రం ప్రతి ఒక్క గవర్నమెంట్ ప్రజలకు చూడవలసింది. అసలు ప్రజల గురించే గవర్నమెంట్ ఉంది. మరి అవేమీ కాకుండా వీళ్ళు వీళ్ళు అని మా అసెంబ్లీలో వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు క్వశ్చన్ మార్కులు వేసుకోవడం తప్ప ఇందులో ప్రజలకు ఏమున్నదండి? ఏమైనా లాభం ఉందా ప్రత్యేకంగా? ఇప్పుడు ఆవిడ ఎన్నైనా ఎలిగేషన్స్ పెట్టవచ్చు, కాకపోతే నేననేది ఏంటంటే ఆవిడ హయాంలో ఆవిడ కూడా చేసి ఉంటాయి కదా. దా కనుక వీళ్ళకి వైఎస్ఆర్సీపీ గురించి వాళ్ళు క్వశ్చన్ మార్క్ వేయడం వేస్ట్.
అంటే ఆవిడ దాదాపు పదేళ్ళు ఒక ఎమ్మెల్యేగా కానీ రెండేళ్ళు మినిస్టర్గా కానీ చేశారు.
వాళ్ళు జనాలు ఇచ్చారు.
మరి ఈ గ్యాప్లో ఒక్క ఆడుదాం ఆంధ్ర మీద నాలుగు వందల కోట్లు అంటే మొత్తం పదేళ్ళలో ఎంత దోచారని చెప్పి మాట్లాడుకుంటున్నారు.
అవును,
సో మరి ఏం చెప్తారు దానికి?
ఇప్పుడు వాళ్ళు ఎంత దోచుకున్నారా లేదా అనుకుని ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ వాళ్ళు చూస్తారు, ఎంక్వైరీ చేశారనుకోండి, తను కానీ తప్పు చేస్తున్నట్లయితే బయటకు వస్తాయి, లేదనుకుంటే రావు.
అంటే ఇది ఒక సింబల్ అనుకోవచ్చా? రోజా గారి అరెస్టుకు సన్నాహాలు జరుగుతున్నాయి అందుకనే ఆవిడ పేరు ఇప్పుడు బయటకు వస్తుంది అనుకోవచ్చా?
లేదు లేదండి, ఇప్పుడు ప్రత్యేకంగా ఒకరి మీద కాన్సన్ట్రే కాన్సన్ట్రేషన్ పెట్టి వాళ్ళ జైలు తొయ్య జైల్లో తొయ్యాలి.
ఆడుదాం ఆంధ్ర
ఆడదామని మొదలుపెట్టి ఆడుదాం ఆంధ్ర అని పెట్టి, మరి ఆవిడకి ఆ వయసులో ఆ ఆట ఏందో నాకు అర్థం కాలేదు. కానీ యాభై యాభై ఐదేళ్ల వయసులో ఆ ఆట ఆడాల్సిన పని ఏంటో, మరి ఆ నాలుగు వందల కోట్లు వెనకమాలలు వేసుకోవాల్సిన అవసరం ఏంటో నాకు తెలియలేదు. కానీ మరి సినిమాలలో సంపాదించిన కోట్లు సరిపోలేదా? ఒకప్పుడు టీడీపీ ప్రభుత్వంలో తెలుగు మహిళా అధ్యక్షురాలుగా సంపాదించిన కోట్లు సరిపోలేదా? తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అయినప్పుడు మన రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి కోట్లు సరిపోలేదా? మరి ఐదేళ్ళు తర్వాత వైఎస్ఆర్సీపీలో అదే జగన్మోహన్ రెడ్డి గారి చేతి కింద ఉన్నటువంటి కో సంపా ఉండి కోట్లు సంపాదించుకున్న కోట్లు సరిపోలేదా? మరి ఇంకా ఈ ఆడుదాం ఆంధ్ర అనే ఒక ప్రాజెక్టును పెట్టి ఈ కోట్లు కూడా వెనకేసుకుందంటే మరి ఆవిడ ఎంతటి గనురాలో, ఎంతటి మహాగణనీయురాలో అర్థమవుతుంది.
అంటే మొన్న బడ్జెట్ ఇచ్చారు. సో ఇవాళ స్పోర్ట్స్ మినిస్టర్ ఏం అడిగారంటే మాకు ఇంత బడ్జెట్ స్పోర్ట్స్ దాని కోటాలో ఇవ్వాలని అడిగారు. అయితే ఇవ్వడానికి లేదు, అక్కడ మొత్తం కూడా ఆవిడ ఖజానాని ఆవిడ కొల్లగట్టుకు వెళ్ళిపోయింది.
ఈవిడ ఖజానా నింపుకుంటే ఇంకెక్కడి నుంచి ఇస్తారు స్పోర్ట్స్కి? ఇంక ఇప్పుడు స్పోర్ట్స్ మినిస్టర్ మాట్లాడటానికి ఇక్కడ అవకాశం లేదు. ఆయన అడిగినా కానీ ఇక్కడ వేయడానికి ఏమీ లేదు, మొత్తం ఖాళీ అయిపోయింది ఖజానా, మొత్తం ఖాళీ అయిపోయింది ఖజానా మొత్తం. మేడం రోజా గారు ఈపీ కట్టుకొని తిరుగుతుండంటే ఇంకా ఇక్కడ ఎక్కడి నుంచి వస్తుంది అంత సైడ్ ఖజానా? ఖజానా రాదు కదా.
అంటే ఒకళ్ళ మించి ఒకళ్ళు పోటీ పడ్డారంటారా వైఎస్ఆర్సీపీ మంత్రులందరూ కూడా కలెక్షన్లు కొట్టడంలో?
పడతారయ్యా వాళ్ళంతే పడతారు. వాళ్ళు ఏంటంటే ఒకప్పుడు రాజశేఖర రెడ్డి గారు చేశారంటే అప్పుడు అంత అవినీతి లేదు.
సైడ్కి వచ్చి తీసుకో బ్రో.
తర్వాత చంద్రబాబు నాయుడు గారు చేశారంటే అక్కడ అంత అవినీతి లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారంటే అసలు అవినీతికి తావే లేదు. వేరే రాష్ట్రంలో ఎక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో చేస్తున్నారంటే ఎవరు మన రేవంత్ రెడ్డి గారి దగ్గర కూడా అవినీతికి తావు లేదు. అటువంటి తావు లేని దగ్గర ఇక్కడ వైఎస్ఆర్సీపీలో ఇప్పుడు మొన్నటిదాకా ఉన్నటువంటి ప్రభుత్వం అంత అన్యాయంగా దోచుకుంది అంటే ప్రజలు వాళ్ళకి సరైన తీర్పు ఇచ్చారుగా, సరైన తీర్పే ఇచ్చారు.
ఇక్కడ అనుష్క లాంటి వాళ్ళు కూడా వంద కోట్లు రెండు వందల కోట్లు హీరోయిన్లు కూడా కొడతాం చూసాం.
ఆ! యెస్.
కానీ ఇక్కడ మన పొలిటీషియన్ రోజా గారు నాలుగు వందల కోట్లు కొల్లగొట్టారంట.
నాలుగు వందలు
ఏ సినిమాకి?
అంటే ఎలా అంటే మనం ప్రతి ఒక్కటి చూస్తాం. అంటే హీరోలు ఎట్లా మనం మూవీస్‌లలో చూస్తాం. అంటే అలా మూవీ బాగుండి అలా డబ్బులు కొట్టడం చూసాం. హండ్రెడ్ క్రోర్స్, థౌసండ్ క్రోర్స్. బట్ నేనైతే 'రోజా' మూవీ అయితే చూడలేదు గానీ నాలుగు వందల క్రోర్స్ కొట్టింది అంటున్నారు గానీ ఆ మూవీ అయితే నేను చూడలేదు. బట్ ఎలా
అదే కే ఆడుదాం ఆంధ్ర అంట సినిమా పేరు.
ఆ! ఆంధ్రాలోనా? బట్ ఆ మూవీ అయితే ఎప్పుడు చూడలేదు. రిలీజ్ అయితే చూద్దాం అనుకుంటున్నా గానీ ఆ మూవీ అయితే చూడలేదు.
ఆవిడ ఆడుదాం ఆంధ్ర అని ఒక ప్రోగ్రాం పెట్టారు.
ఆ!
దానిలో నాలుగు వందల కోట్లు కొల్లగొట్టారంట. ఆవిడ ఖజానాలో వేసుకున్నారంట.
ఆహా! అది ఎప్పుడొచ్చింది మూవీ నిన్ననా ఎప్పుడు?
మూవీ కాదు అది, ఆవిడ మినిస్టర్గా చేసింది కదా రోజా గారు,
ఆ! ఆ! యెస్. యెస్. ఆ! దాని గురించా?
అక్కడ కొట్టేసింది.
ఆ! ఓకే. అది స్పోర్ట్స్ గురించి అదేనా? అ అదే ఇప్పుడు చాలా మంది అంటారు. ఎలా అంటే ఇప్పుడు బడ్జెట్ దీనికంటే గత ప్రభుత్వంలో మంచి అంటే అప్పుడు నాలుగు వందల క్రోర్స్ అలా లాస్ అయ్యారు. బట్ ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ఇవ్వడానికి బడ్జెట్ లేదని చాలా మంది అంటున్నారు. స్పోర్ట్స్ మినిస్టర్ ఇట్లా దాని గురించి ఇప్పుడు రోజాని కూడా మేము అరెస్ట్ చేస్తున్నాం అది ఇది అని చెప్తున్నారన్నట్టు అలా.
అంటే ఇప్పుడు మరి రో నాలుగు వందల కోట్ల కేసు అనేది అది మామూలు విషయం అవ్వదు. మరి దానిపైన ఏమన్నా అరెస్ట్ ఉంటుందంటారా ఫ్యూచర్లో రోజా గారిది?
అవును. మనం పక్కా జస్ట్ మనం నార్మల్‌గా ఒక ఒక వన్ లాక్ రూపీసే తీస్తేనే ఆహ్, స్కామ్ చేశారు అది ఇది అని జస్ట్ వన్ లాకే అలా అంటున్నారు. అంటే ఎన్నో కోర్టు అని అది ఇది అని. అలాంటి నాలుగు వందల కోట్లు అంటే మామూలా? సరే ఏదన్నా ప మంచి సి నాకు తెలిసి ఏదన్నా ఒక అంటే ఆ మనీ అన్నా రిటర్న్ అన్నా పే చేయాలి. లేకపోతే ఏదైనా ఒక ఇష్యూ పక్కా తీసుకుంటారు వాళ్ళు.
అంటే వైసీపీ మినిస్టర్లు అందరూ కూడా ఎందుకు అంత పోటాపడి మొత్తం వచ్చిన ఖజానా వాళ్ళ ఖాతాల్లో వేసుకున్నారంటారు?
ఏమో మరి అప్పుడు ఎట్లా అంటే ప్రభుత్వం ఎట్లా అంటే ఇప్పుడు జగన్ ప్రభుత్వం. ఎట్లా అంటే వా ఎట్లా రోజు అప్పుడు మినిస్టరు అంటే మొత్తం వాళ్ళ పరిపాలనే జరిపి సాగిపోయింది. ఎట్లా అంటే వాళ్ళు ఈసారి కూడా మనకి ఎలా అంటే మనమే ఎలాగైనా గెలిసాం కదా!
మళ్ళీ మనమే గెలుస్తాంలే అనే ధైర్యంతో చేశారంటారు.
మళ్ళీ ఎందుకంటే ఇవి ఇందులో ఇవి మళ్ళీ ఇందులో కవర్ చేయొచ్చులే అని ఆ థాట్‌లో వాళ్ళు చేసినట్టున్నారు. బట్ ఇప్పుడు ఎలా అంటే ప్రభుత్వం అనేది మారిపోయింది.
మొత్తంగా దిమ్మ తిరిగిపోయిందా ప్రభుత్వానికి?
అలా ఆ! మారిపోయింది కాబట్టి అంటే వాళ్ళకి తెలియట్లేదు ఇప్పుడు అసలు ఏం చేద్దామని దాని గురించి అలా.
ఓకే. మామూలు సినిమాలో రెమ్యునేషన్ ఇస్తారు, మరి రాజకీయంగా ఆవిడ నాలుగు వందల కోట్లు కొట్టేశారని చెప్పి.
ఆమె రెమ్యునరేషన్ లేనిది ఏం పని చేయదు కదా! ఆమెకు రెమ్యునరేషన్ కావాలి కదా! అట్లా ఈ విధంగా తీసుకుంది.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వంలో స్పోర్ట్స్ మినిస్టర్లకి ఇవ్వడానికి ఏ డబ్బులు లేవంట. మరి ఆవిడే మొత్తం అప్పుడు అదే ఆడుదాం ఆంధ్ర అని ఒక సినిమా వేశారంట, దాని పేరు చెప్పి నాలుగు వందల కోట్లు కొట్టేశారు అంటున్నారు. మరి మరి ఈ స్పోర్ట్స్ మినిస్టర్లకు ఏమి ఇవ్వాలని చెప్పి ఎవరు రెస్పాన్సిబిలిటీ చెప్తారు?
బ్రో ఇటు చూడు.
ప్రజలే దానికి బాధపడాలా, ఇంకోసారి ఆ తప్పు చేయకుండా ఉండాలా, ఇంకోసారి వాళ్ళకి ఓట్లు వేయకుండా ఉండాలా.
ఆ.
ఎందుకంటే ఇప్పుడు చూడు ప్రజాధనమే కదా, ప్రజాధనం అలా చేస్తే తప్పు కదా.
అంటే ఇప్పుడిప్పుడు మన స్టేట్ ఏపీ స్టేట్ కూడా ఫుల్గా పెరుగుతున్నారు. అంటే ఏదో ఒక బయట స్టేట్స్ నుంచి, కంట్రీస్ నుంచి గేమ్స్ ఆడటానికి వస్తున్నారు. మరి వాళ్ళందరికీ ఏదన్నా మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి అంటే కనుక
ఇవ్వాలంటే ఖజానాలో ఉండాలి కదా, అది మనకు తెలివి ఉండాలి. వాళ్ళకి ఓటేసి ఏ చాలా ఖర్చు అవుతుంది.
మంచి స్టేడియంలు, ఎక్విప్మెంట్లు అన్నీ కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది.
ఆమెకి ఏమవుతుంది? ఆ బెంజ్ కార్లలో ఆమెకు బెంజ్ కార్లు కావాలా, లగ్జరీ కావాలా? ప్రజలు ఎట్లా పోయినా పర్వాలే, నగర నియోజకవర్గం ఎట్లా పోయినా పర్వాలే ఆమెకు. ఆమె లగ్జరీ లైఫ్ ఆమెకు కావాలా? మళ్ళీ చంద్రబాబు నాయుడు తిట్టాలా, మళ్ళీ పవన్ కళ్యాణ్ తిట్టాలా?
అంటే తిట్టేదానికి ఎలాగో డబ్బులు ఇస్తున్నారు, మరి ఇట్లా మినిస్ట్రీలో కూడా డబ్బులు అంత దోచేయాలా?
అంటే ఆమెకు ఆమె ఫుడ్ ఆమె ఫుడ్ కదా, ఆమె ఫుడ్కు సరిపోవాలి కదా. జగన్ ఇచ్చే రెమ్యునరేషన్ ఏమవుతుంది?
ఆహా.
ఇట్లా కూడా వస్తే కొంచెం యూస్ అవుతుంది.
అంతే అంటారా?
అంతే కదా. ఆమె ఏం చేస్తాం, ప్రజలు తప్పు ఓట్లేయడం.
అంటే బడ్జెట్లో ఆ ఒక్కదాని పేరే కాదు, మొత్తం వైసీపీ మినిస్టర్లు అందరూ కూడా ఏ శాఖ ఆ శాఖ తినేశారు. సో మరి ఎందుకు అట్లా ఒకళ్ళనొకరు పోటాపడి వందల వందల కోట్లు?
అంటే జగనన్న దేంట్లో అయినా ముందుండాలంటాడు కదా, వీళ్ళు దీంట్లో ఉన్నారు.
అంతేనా?
అంతే కదా.
మరి ఆయన ఇంకా ముందున్నాడు కదా, మరి వీళ్ళని వెనక.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఏదో అదాని దాన్ని వచ్చింది కదా, ఖచ్చితంగా వీళ్ళు ఒకరి తర్వాత ఒకరు రావాల్సిందే, తప్పదు.
ఆ.
కొండలో ఎలక ఎక్కడ దాకుండా బయట పట్ట పడతారు కదా, పడతారు, టైం ఉంది పట్టిన.